ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమం ఈ రోజున తెలుగుదేశం janasena పార్టీలు చేస్తూ ఉన్నాయి. ఇవాళ మహిళల్ని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఒక సంకల్పంతో ఆ రోజు నారా chandrababunaidu గారు తొలిగా ముఖ్యమంత్రి అయిన తర్వాత డ్వాక్రా గ్రూపులను ఏర్పాటు చేసి ప్రతి మహిళని చైతన్యపరిచి అందరూ కూడా పొదుపు సంఘాల్లో చేరే విధంగా డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసి ఇవాళ ఆ డ్వాక్రా గ్రూపులు పది నుంచి ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలు లోన్ తీసుకునే స్థితికి బ్యాంకులో వచ్చారంటే అది చంద్రబాబు గారు వేసిన ఒక విత్తనం. ఇవాళ ఆంధ్ర రాష్ట్రం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు కాజేయాలని ఆ డాక్ అదే డ్వాక్రా వాళ్ళు పొదుపు చేసుకున్న కోట్లాది రూపాయలు ఖాళీ కా కాటేయటానికి కాజేయటానికి ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. అంటే చంద్రబాబు గారు వేసిన మొక్క ఫలాలు ఇస్తే ఆ ఫలాల్ని దొంగలించడానికి ఈ రోజున ముఖ్యమంత్రి సిద్ధమవుతున్నాడు. సో అదే కాన్సెప్ట్తో ఈ రోజున విజయవాడ తూర్పు నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల నుంచి కొన్ని వేల మందికి ఉచితంగా కుట్టు మిషన్లు ఇచ్చి వాళ్ళ కుటుంబాల్లో భర్తకి చేదోడుగా, భర్త సంపాదనకి తోడుగా వీళ్ళు కూడా కొంత సంపాదించే విధంగా వాళ్ళు కుట్టు మిషన్లు ఇచ్చే కార్యక్రమం ఒక ఉద్యమం లేక తెలుగుదేశం పార్టీ చేపట్టడం జరిగింది విజయవాడ తూర్పు నియోజకవర్గం. దానికి ఈ రోజున ప్రత్యేకంగా తానా సహకారంతో, తానా అంటే అమెరికాలో స్థిరపడిన వాళ్ళు అనేక మంది ఒక సంస్థగా ఏర్పడి వాళ్ళ జన్మభూమికి సేవ చేసే కార్యక్రమంగా పెట్టుకొని ఇక్కడ కరోనా సమయంలో అనేకమైన ఉపకరణాలు వాళ్ళు కాన్సర్ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ ఇవ్వడం జరిగింది. అట్లాగే ఎవరికి ఏ అవసరం వచ్చినా అక్కడ తా ఎవరన్నా పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటే తెలుగువారి పిల్లలు వాళ్ళకి సహకరించే విధంగా అనేకమైన కార్యక్రమం. ఇవాళ ఇక్కడ సుమారు మూడు వందల మందికి ఈ రోజు కానివ్వండి, ఒక నెల క్రితం కానివ్వండి, అంతకుముందు కానివ్వండి, మూడు వందల మందికి వాళ్ళ తానా సంస్థ సహకారంతో కుట్టు మిషన్ ఇవ్వడం జరిగిందంటే అది ఈ రోజున ముఖ్య అతిథిగా వచ్చిన పుట్టగంటి సురేష్ గారు ఇచ్చిన సహకారం. ఆయన తానాలో ఒక ముఖ్యమైన వ్యక్తిగా ఉంటూ వారిని కూడా ఆర్థికంగా దీనికి తోడ్పడి ఇవాళ ఇన్ని మిషన్లు ఇవ్వడానికి మాకు సహకరించారు. అదేవిధంగా ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమం నందమూరి తారక రామారావు, నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళిద్దరూ మాకు నేర్పిన విద్య ద్వారా ఇవాళ ఇందాక సురేష్ గారు చెబుతున్నారు, ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు వేసిన మొక్క, ఆయన ఇచ్చిన నాకు ప్రోద్బలం, నేను ఈ రోజున అమెరికా వెళ్ళి స్థిరపడి నేను చక్కటి ఆర్థిక స్థితిని పొందాను అంటే అది చంద్రబాబు గారి పుణ్యం. అలా కొన్ని లక్షల మంది ప్రపంచం మొత్తం నలుమూలలా కూడా అనేక మంది విస్తరించి తెలుగువారు విస్తరించి ఉన్నారు అంటే అది చంద్రబాబు గారి యొక్క గొప్పతనం, ఆయన విజన్ అని కూడా తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇచ్చినందుకు తానా వారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాల ద్వారానే తెలుగుదేశం ఇప్పుడు ఎప్పుడు ముందుకు వెళుతుంది కూడా తెలియజేస్తాం.
ఇంకేం ఓకే సార్.
ఓకే, ఆ, నా పేరు సురేష్ పుట్టగుంట అండి.
Thank you.
నేను ఇక్కడ విజయవాడ నుంచి అమెరికా ఇరవై ఆరు సంవత్సరాల క్రితం వెళ్ళి ఆ, తానా ఫౌండేషన్ ద్వారా ఈరోజు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, స్వయం ఉపాధి పథకం కింద గద్దె రామ్మోహన్ గారి సహకారంతో ఆ, వంద నుంచి ఈరోజు ఒక వంద, మొత్తం మూడు వందల కుట్టు మిషన్లు ఇవ్వటం జరిగిందండి. ఇదంతా తానా ఫౌండేషన్ ఆ, చేసే ఎన్నో కార్యక్రమాలతో ఇది ఒకటి మాత్రమే. ప్రతి సంవత్సరం ఇరవై ఐదు కోట్ల రూపాయల విలువ చేసే సర్వీస్ యాక్టివిటీస్ చేస్తుందండి తానా foundation.
వంకరగా ఉందన్న రికార్డింగ్. రికార్డింగా వంకరగా అవుతుంది.
So I would like to thank TANA leadership for giving this opportunity.
okay.
Thank you.